హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మనం చైనా చేపలో చెన వస్తుంది చూడండి, చెన ఫ్రై చేసుకుందామండి. ఫ్రై ఎలా చేయాలంటే ముందు శుభ్రంగా కడిగేయాలండి చెన అంతా. కడిగేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు కడగాలండి. తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేసి ఇదిగోండి ఇలాగా రెండు మూడు సార్లు కడిగేద్దాము. కడిగిన తర్వాత తెల్ల నీళ్ళు వస్తాయి, అప్పుడు తీసి పక్క పెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఉడకబెట్టాలండి. ఉడకబెడితే మనకి వాసన అది లేకుండా చాలా బాగుంటుంది అన్నమాట ఫ్రై. ఇప్పుడు ఒక దాక తీసుకుందామండి. దాకలో కొద్దిగా పసుపు వేసి కొన్ని నీళ్ళు వేసి ఉడకబెడదామండి. ఇది ఉడికిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి మనం శన సెపరేట్ చేయాలన్నమాట. ఒక ఐదు నిమిషాలన్నా ఉడకబెట్టాలండి. ఉడికితే మంచి టేస్ట్ అనమాట చనా ఫ్రై చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు మనం ఇలా ఉడికింది కదండి, దీన్ని తీసేసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇదిగోండి ఉడికిపోయింది కదా. పసుపు వేసిన వల్లనే మనకు వాసన కూడా ఉండదు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. కరివేపాకు ఒక మూకుడు పెట్టేసి నూనె వేసుకుందామండి సరిపడగా. వేసి కరివేపాకు వేపుదామండి ఫస్ట్. కరివేపాకు చిటపటలాడేటప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసి దోరగా వేపేయాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వేపాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకోవాలన్నమాట. చూడండి ఉల్లిపాయ ఇది వేగుతుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం. ఇవి వేపేద్దామండి. ఇది రైస్లోకి సాంబార్ కానీ చారు కానీ ఉంటే ఈ ఫ్రై అన్నంలో కూడా కలుపుకోవచ్చండి. సాంబార్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. అండి ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందామండి. మనకి కూరకు సరిపడినంత పసుపు వేసుకుంటే బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. పసుపు మనం తయారు చేసుకున్న పసుపే కదండి, మనం స్వయంగా పసుపు కొమ్ములు కొని ఆడించుకుంటాం కదా. కెమికల్స్ లేని ఆర్గానిక్ అనమాట అండి పసుపు. కారం కూడా అదే అండి. ఇప్పుడైతే సాల్ట్ వేసాను, సాల్ట్ అయితే కొన్నదే అండి. ఇప్పుడు ఇవన్నీ కలపాలండి. ఉల్లిపాయ మొత్తం వేగిపోవాలి. ఉప్పు పసుపు వేసాం కదండి. వేగినప్పుడు సొర వేసేసుకోవాలన్నమాట. ఈ నూనెలో ఇవన్నీ వేపిన దాంట్లో సొర కూడా వేసేద్దామండి. ఇదిగోండి సొర వేసేస్తున్నాను. ఉడికింది కాబట్టి మనకి తొందరగా ఫ్రై అవుతుంది అన్నమాట అండి. ఇది చైనా చేపలో ఎక్కువ వస్తుందండి సొన, బాగుంటుంది చైనా చేపలోదే ఈ శన అంతా. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేద్దామండి. ఇప్పుడు మన కారం ఎంత కావాలంటే అంత వేసుకుని మనకు టేస్ట్ సరిపడినంత వేసుకోవాలండి, ఎక్కువ కాదు. ఇలా వేసేసుకున్న తర్వాత ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసేసేయండి. చిన్న మంట మీద మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట అండి. ఎందుకంటే రెడీ అయిపోయింది. ఇంకా సేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని ఉంచుకున్నదే ఈ ఫ్రైలో వేసేద్దామండి. కొత్తిమీర వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చైనా చేప శన అన్నమాట అండి, ఇది ఫ్రై చేశాను. Thank you అండి.